కేంద్ర ఎన్నికల ఆదేశాల మేరకు జిల్లా కలెక్టర్ మరియు అడిషనల్ కలెక్టర్ సూచనలతో మెట్పల్లి మున్సిపాలిటీలో ఆర్పీలు మరియు మహిళా సంఘం సభ్యులు ఓటు హక్కు వినియోగంపై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు కార్యక్రమంలో భాగంగా బెప్మా సిబ్బంది మెహందీ కార్యక్రమాన్ని నిర్వహించారు ఈ సందర్భంగా మున్సిపల్ కమిషనర్ టి మోహన్ మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ ఓటు హక్కును వినియోగించుకునేలా చూడాలని ప్రజలకు అవగాహన కల్పించేందుకు నిజామాబాద్ పార్లమెంట్ పరిధిలో వంద శాతం కార్యక్రమాన్ని నిర్వహించామని చెప్పారు మెప్మా ఏవో శ్రీనివాస్ గౌడ్ మెప్మా సిబ్బంది శానిటరీ సిబ్బంది ఆర్పీలు మహిళా సంఘ సభ్యులు పాల్గొన్నారు లేదు అని అంటే ఓటు వేయడానికి అనాసక్త ఈ విధంగా అంటే నాకేంటి ఓటేస్తే నాకేంటి నాకేమవుతుంది అనేక బాధ్యత లేని తమను తోటి కొందరు నిర్లక్ష్యంగా వ్యవహరించడం ఈ పట్టణాలలో చాలా తక్కువ శాతం పోలింగ్ జరుగుతున్నారు మీ పెళ్లి అర్థానికి వస్తే పోలింగ్ స్టేషన్ నెంబర్ టూ వన్ టూ వన్ ఐదు నిమిషంలో చాలా లీస్ట్ గా ఓటర్ కన్వర్ట్ అయింది తక్కువ స్థాయిలో మరి ఆ దాన్ని మనం ఫోకస్ చేయాలి ఎవరిది ఏ ఏరియాలో ఉన్నదో శివ ఆ ఏరియా చూసి వాళ్లకు అప్పటి వాటిని మనం మోటివేట్ చేయాలి ఓటు హక్కును సద్వినియోగం చేసుకోవాలి ఎటువంటి ప్రవేశాలకు ఉండకుండా నిర్భయంగా ఎవరు ప్రోపలతో కాకుండా మనం మన ఆత్మ ప్రభుత్వం మేరకు ఒక సరైన నాయకుని ఎన్నుకోవాలంటే మన ఆత్మనే చెప్పుకుంది ఇంకెవరో మనం ఓటు చేయవలసిన అవసరం లేదు కాబట్టి ఎవరు కూడా ఎటువంటి అంటే రాజకీయ శక్తులు కొన్ని ఉంటే డక్తు ఆశ చూపడం బెదిరించడం భయపెట్టడం ఇంకా రకరకాల బహుమతులు ఇవ్వదడుపడం ఇట్లాంటివి చేస్తూ ఉంటాయి సరే వాళ్ళు పక్క పెట్టుకుందాం కానీ మన ఆత్మ పట్టుబరకు మనం చెప్తుందో మనము నిలబడగల అప్పుడే నిజమైన ప్రజాస్వామ్యము మనము దానికి నిర్మాణం భాగంగా మనం భాగస్వాము అవుతాము కాబట్టి ఒకటి మనకు ప్రభుత్వం కావచ్చు మన ఈసీఐ గైడ్లైన్స్ కావచ్చు ముఖ్యంగా మన ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఒక విషయాన్ని గుర్తించింది ఏమి మహిళా శక్తిలోనే మన యొక్క ఈ ప్రచారం అనేది చేయాలి ఒకప్పుడు బీబీసీ ఉండే ఇప్పుడు యూట్యూబ్ ఇన్స్టాగ్రామ్ నచ్చిన రాక ముందే మహిళలే పెద్ద వార్తా సంస్థలు ఇక్కడి నుంచి ఒక వార్త ఎక్కడికి వెళ్ళిపోతుంది అంతటి శక్తి మీకు ఉన్నది కాబట్టి మీ నుంచే ఈ యొక్క పెద్ద కార్యము మరి ప్రారంభించాలనే ఉద్దేశాలు చెప్పి మీకు అప్పజెప్పడం జరిగింది కాబట్టి మీరంతా మీరు ఓటేయడం కాకుండా మీ కుటుంబ సభ్యులను ఓటేయించడం ప్లేస్లో వచ్చు వారి ప్రతి ఒక్కరు కూడా ఎరువు మార్కెట్ వినియోగించుకోని ప్రతి ఒక్క హెచ్ఎస్జి మెంబర్ బాధ నిర్వహించాలని సందర్భంగా తెలియజేస్తూ మరి ఒక ప్రశ్నలు ఉంటాయని చెప్పాలి ఇప్పుడు వచ్చే పార్లమెంట్ ఎలక్షన్స్ ఏంటి ఎప్పుడు ఉందో అని చెప్పగలరు కదా ఏ రోజు ఈ స్ట్రీట్ కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే కూలీ చాలా తక్కువగా అవుతుంది అది గ్రామీణ ప్రాంతాలలో మాత్రం చాలా ఎక్కువగా ఉంది ఎందుకంటే అలా ఎడ్యుకేషన్ చేయని వాళ్ళే ఓట్లేస్తుంది ఎడ్యుకేషన్ చేస్తున్న నిర్లక్ష్యం వహిస్తున్న ఉద్దేశంతోని ఏదో ఒక కార్యక్రమం రూపంలో చెప్తే బాగుంటుంది ఓటేయండి ఓటేయండి అని మనం ఎడ్యుకేషన్ చెప్పలేము కానీ ఏదో ఒక ప్రోగ్రామ్ రూపంలో వెళ్తే ఇది ఏం ప్రోగ్రామ్ అనేది చూసాను కనీసం అవేర్నెస్ వస్తాయనే ఉద్దేశంతోని ఈ సీట్ కార్యక్రమాలు షెడ్యూల్ ప్రకారం ఏర్పాటు చేయడం జరుగుతుంది ప్రతి కార్యక్రమాల్లో అందరు పాల్గొని మీ మీ కానీ మీ కుటుంబ సభ్యులు కానీ మీ బంధువులకు కానీ అందరూ ఓటు చేసే విధంగా కోరుతున్నాము అంటే మనకు పెట్టినా కానీ డబ్బులు పంచినా గానీ ఇంకెక్కడ ఎలక్షన్ ఉల్లంఘించినా వారందరూ ఎవరైనా ఉల్లంఘించినటువంటి కాంప్లెంట్ చేస్తే వంద నిమిషాలలో ఈ ప్రాబ్లమ్స్ ఆగదు కాబట్టి కాన్ఫిడెన్స్ అందరికి తీసుకొని అందరికి అనేది